శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం శ్రీ గౌతమి జూనియర్ కళాశాల ఐఐటి అండ్ నీట్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు టుపోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు నాలుగు వందల అరవై రెండు నాలుగు వందల అరవై ఒకటి నాలుగు వందల అరవై మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో దర్శి అసెంబ్లీ సిగ్మెంట్ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీలకు మండలాల వారీగా పోలైన ఓట్ల వివరాలు అందుబాటులోకి వచ్చాయి దొనకొండ మండల పరిధిలో నలభై ఏడు పోలింగ్ ఉండగా ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఐదు ఓట్లకు గాను ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఓటు వేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదిహేడు వేల తొంభై తొమ్మిది రాగా తెలుగుదేశం పార్టీకి పదహారు వేల మూడు వందల ఎనభై ఓట్లు లభించాయి దొనకొండ మండల పరిధిలో మొత్తం ఏడు వందల పంతొమ్మిది ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యత లభించింది సీనియర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది తొమ్మిది వందల వందల ఎనభై ఎనభై నాలుగు మార్కులతో మార్కులతో వై మూడు ఆర్ దుర్గా వనిత

విజయవాడ గుంటూరు ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు దీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడుబుడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ పొదిని రోడ్ దర్శి అడ్మిషన్లు ప్రారంభం వివరాలకు సంప్రదించండి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు